వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచమి తిథి రోజు కందదీపం ఎలా పెట్టాలి, ఎందుకు పెడతారనే విషయాన్ని ఈ వీడియో అయితే తెలుసుకుందాం. ముందుగా మనం తెచ్చుకున్న కందని ఒక పది నిమిషాల పాటు నీళ్ళలో నానబెడితే మట్టి అనేది సులభంగా పోయి ఇలా శుభ్రంగా అవుతుందండి. కంద అనేది భూమిలో నుంచి పండింది కాబట్టి అమ్మని ఆకలి తీర్చే అమ్మగా కూడా భావిస్తారు. కాబట్టి ఈ పంచమి తిథి రోజు ఆ భూమిలో నుంచి పండిన ఈ కందదుంపతో దీపమైతే పెడతారు. కందదుంపనే ఎందుకు పెడతారంటే దీనికి ఉండే పిలకలు ఒకటి నాటామంటే చాలండి, ఆ పిలకల సహాయంతో తొందరగా వేరే చెట్లు అనేవి నాటుకొని దుంపలు అనేవి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. మన ఇంట్లో ఉండే సంతానం కూడా అంతే త్వరగా అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో ఈ కంద దీపాన్ని అయితే వెలిగిస్తారండి. ఈ కందని కొంచెం షార్ప్గా ఉండే నైఫ్తో గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. మధ్యలో కొంచెం హోల్ వచ్చేంత వరకు గుంతలాగా నూనె పోసుకొని పత్తి వేసుకునే అంతలాగైతే ఉండాలండి. దీన్ని మంచిగా గుంతలాగా కట్ చేసుకొని అంతా కూడా శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. ఈ పంచమి రోజే కాదండి, దొరికితే మనకి వీలైతే ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ కందదీపం అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపునైతే మంచిగా కందదీపానికి రాసుకొని కుంకుమ బొడ్లతో అయితే అలంకరించుకుందామండి. ఈ కందదీపాన్ని పంచమి రోజే కాకుండా నవరాత్రులు మొత్తము పెట్టుకోవచ్చు. లేదు అంటే అమ్మవారిని శాకాంబరి అవతారంలో పూజిస్తారండి, ఆ రోజు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పంచమి తిథి నాడు కూడా పెట్టుకోవచ్చండి. ఈ కందదీపం వల్ల మన సంతాన అభివృద్ధే కాకుండా ఎలాంటి అప్పుల బాధలు ఉన్నా కూడా మనకి తీరుస్తుందండి. మన ఆకలి బాధ అనేది లేకుండా ఈ అమ్మవారు చేస్తుందని నమ్ముతారండి. అందుకే పంచమి తిథి రోజున ఎక్కువగా ఈ కంద దీపాన్ని వెలిగిస్తారు. ఇది ఈ కంద దీపానికి ఉన్న ప్రాముఖ్యత. దీన్ని ఎలా వెలిగించుకోవాలంటే ఇలా మనం తయారు చేసుకున్న కందని ఒక ప్లేట్లో కొద్దిగా అడుగున బియ్యం పోసుకొని వాటి మీద ఈ కందనైతే పెట్టుకోవాలండి. అమ్మవారికి పంచమి అని కూడా పేరుందండి. అందుకే ఎక్కువగా ఈ పంచమి తిథి రోజైతే చేస్తూ ఉంటారు. ఈ బియ్యంలో కొద్దిగా పసుపు మరియు కుంకుమ వేసుకొని మనం తయారు చేసుకున్న కందనైతే పెట్టుకోవాలండి.
ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యి కానీ విప్ప నూనె కానీ నువ్వుల నూనె కానీ మన దగ్గర ఏది ఉంటుందో దాంతో అయితే దీపం పెట్టుకోవచ్చండి. ఒక్క పువ్వు వత్తి వేసుకున్నా చాలండి. దీని చుట్టూ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు మందార పూలతో అయితే నేను అలంకరించుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకొని పెట్టుకోవచ్చండి. ఒకవేళ కంద దొరకనట్టయితే ఈరోజు పంచమి అంటే ఐదు కాబట్టి ఐదు దీపాలను కూడా మీరు వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలలో వెలిగించవచ్చు, లేదా ఐదు పిండి దీపాలు చేసి కూడా మీరు వెలిగించవచ్చండి. లేదు అంటే పంచముఖములు ఉన్న దీపపు కుందులతో అయినా మీరు ఈరోజు పెట్టుకోవచ్చండి. కంద దీపం దొరికితే మటుకు ఖచ్చితంగా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగానే దొరుకుతున్నాయి ఈ కందలు. కంద అంటే చామగడ్డ అండి, కన్ఫ్యూజన్ వద్దు. కంద అంటే చామగడ్డ మనకి ఈజీగానే దొరుకుతున్నాయి ఇప్పుడైతే. ఈ కందగడ్డకున్న ప్రాముఖ్యత ఏంటో తెలుసుకున్నాం కదా. మందార పూలనే కాదండి, ఎర్రవి గులాబీలైనా సరే, లేదా మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే వాటితో అయినా అలంకరించుకోవచ్చు. లేదా ఈరోజు మనము పసుపు కొమ్ములతో అయినా కూడా అమ్మవారిని పూజించవచ్చు. కాబట్టి ఈ కందదీపం చుట్టూ పసుపు కొమ్ములనైనా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పువ్వు వత్తి చేసుకొని దీని మధ్యలో పెట్టుకొని దీపం అయితే పెట్టుకోవాలండి. ఒకవేళ పువ్వు వత్తి చేయడం రాదు అని అనుకుంటే మనకి పూజా స్టోర్స్లో కూడా రెడీమేడ్గా చేసినవి అయితే దొరుకుతాయండి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అమ్మవారి పూజ పీఠం దగ్గర ఈ కంద దీపాన్ని పెట్టుకొని వెలిగించుకొని మనకి మనసులో ఏదైతే కోరిక ఉంటుందో దానిని కోరుకొని అమ్మని ప్రార్థించండి. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం వరకు మీకు ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.